అన్నా, ఇక్కడ రాని.
స్పోర్ట్స్ కరాటే do academy ఆధ్వర్యంలో శిక్షణ పొందిన పొందుతున్నటువంటి విద్యార్థులకు కరాటే బెల్ట్ గ్రేడింగ్ ఎగ్జామ్ జరిగినది. వారికి బెల్ట్స్ మరియు సర్టిఫికెట్స్ని ప్రదానం చేయడానికి ముఖ్య అతిథులుగా ఏఐసిసి కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, యంగ్ అండ్ డైనమిక్ లీడరు మన సర్వోత్తం అన్నగారు వచ్చారు. విద్యార్థులు, బాలురు, బాలికలకి కేవలం విద్య అదొకటే బాగా తల్లిదండ్రులు కూడా దాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఓకే, విద్య జీవితానికి చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ రోల్ విద్యనే ముఖ్యం. చదువు, చదువుతో పాటు ఆరోగ్యం కూడా కావాలి అంటే ఎలా వస్తుంది? అట్లీస్ట్ రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ అయినా గ్రౌండ్ వర్క్ చేయాలి. ఫిజికల్గా ఫిట్నెస్ అనేది వస్తుందా? అది ఎంతవరకు పిల్లలు నేర్చుకుంటున్నారు? నాకు తెలిసి దాదాపు చాలా స్కూళ్ళల్లో మార్నింగ్ సిక్స్కి వెళ్తున్నారు, ఈవినింగ్ ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. But there is no physical activity. వెళ్ళిపోతున్నారు స్కూళ్ళల్లో, గదులలో బందీలుగా చదువు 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 చదువుతున్నారు. వారికి చూస్తున్నాం, చాలామంది పిల్లలకి స్పెక్ట్స్ వస్తున్నాయి, షుగర్లు, బీపీలు. విద్యార్థులు ఈ మధ్య హార్ట్ అటాక్తో చాలామంది క్లాస్ రూమ్ గదులలో పడిపోతున్న సంఘటనలు చూస్తున్నాం. అది ఎందుకు జరుగుతుంది? కేవలం బాడీ ఫిట్నెస్ అనేది లేకపోయేసరికి పిల్లల్లో ఆరోగ్య సమస్యల నుంచి పెద్ద ఆరోగ్య సమస్యల వరకు కూడా వస్తున్నాయి. సో కరాటే అనేది ఆరోగ్యంతో పాటు మనకి ఆత్మరక్షణకి ఉపయోగపడుతుంది. ఇది ఈరోజు ఎన్ని గేమ్ తీసుకుంటాం మనం, గ్రౌండ్లో పోతాం, క్రికెట్ ఆడతాం, ఏ గేమ్ ఆడతాం, అది అంతవరకే పనిచేస్తుంది. బట్ కరాటే అనేది మీ జీవితం అంతం ఎక్కడున్నా కూడా మనం కరాటే మనకి మనకు తోడు లాగుంటుంది, మనకు ధైర్యం, మనం ఎక్కడికి వెళ్ళినా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోగలమనే ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
ఈరోజు సుమన్ షోటోకాన్ స్పోర్ట్స్ కరాటే అకాడమీ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి పిల్లలకు ప్రోత్సహించడంతో పాటు వాళ్ళని గ్రాడ్యుయేషన్ లాగా పెట్టి వాళ్ళకి సర్టిఫికెట్లు, అదేవిధంగా బెల్ట్లు ప్రదానం చేస్తూ ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమానికి నన్ను, నాతో పాటు కాంగ్రెస్ మిగతా కాంగ్రెస్ నాయకులను, కౌన్సిలర్లను, సర్పంచ్లను ఆహ్వానించిన చిన్నగారికి, ఇక్కడికి విచ్చేసిన పిల్లలకు, త- వారి తల్- తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
వాస్తవంగా ఇలాంటి కార్యక్రమాల్లో నేను తప్పనిసరిగా పాల్గొంటూ ఉంటాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు పిల్లలకు ఒక ధైర్యంతో పాటు పేరెంట్స్ కూడా వాళ్ళ నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం, ఇట్లాంటి అకాడమీ పెట్టినందుకు మన సూర్యాపేటలో చాలా గర్వంగా ఉన్నది. ఎందుకంటే వారికి మొదటి నుంచి కూడా చిన్నగారికి దాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను. దాదాపు వారు నాకు పరిచయం అయ్యి ఐదారు సంవత్సరాలు అయింది. ఐదారు సంవత్సరాల నుంచి కూడా వారు ఏ కార్యక్రమానికి పిలిచినా రావాలే. ఎందుకంటే పేరెంట్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు, వాళ్ళ పిల్లలు కూడా ఎవ్రీ ఇయర్ గ్రాడ్యుయేట్ కావాలని చెప్పి. ఈ ఈ కార్యక్రమం చాలా చిన్నదై కావు అయిండొచ్చు, కానీ వాళ్ళ పేరెంట్స్ దృష్టిలో కానీ పిల్లల దృష్టిలో ఇది ఒక పెద్ద గ్రాడ్యుయేషన్ సెరమనీ లాగా చాలా మంది భావిస్తూ ఉంటారు. కొన్ని నెలల శిక్షణ పొంది ఈరోజు ఆ శిక్షణకు ఒక గుర్తింపుగా అందరి ముందు పబ్లిక్గా వాళ్ళకి గుర్తింపు రావడం అనేది చాలా సంతోషదాయకమైన విషయం. దానితో పాటు తల్లిదండ్రులకు చాలా గౌరవం, వాళ్ళకు ఒక సమాజంలో అంటే నా పిల్లలు నేను చదివిస్తున్నాను, చదువుతో పాటు ఇలాంటి కార్యక్రమాలు పంపిస్తున్నాను, వాళ్ళు కూడా అక్కడ కూడా సక్సెస్ అవుతున్నారని చెప్పి పేరెంట్స్ కూడా ఒక మంచి ఫీలింగ్ వస్తుంది ఇలాంటి కార్యక్రమం చేసినప్పుడు. అందుకోసమే వారిని చిన్నగారిని అయితే మరీ మరీ అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం క్రమం తప్పకుండా తప్పకుండా చేస్తున్నాడు. తర్వాత ఎవ్రీ సంవత్సరం చూస్తున్నాను పిల్లలు కూడా లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వచ్చిన పిల్లలు కూడా ఈ రోజు కూడా వాళ్ళు అదే కమిట్మెంట్ తోటి గ్రాడ్యుయేట్ అవుతూ నెక్స్ట్ బెల్ట్ నెక్స్ట్ బెల్ట్ వెళ్తున్నారే తప్ప వాళ్ళు కూడా డ్రాప్ అవుట్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. పేరెంట్స్ కూడా ఒక మంచి ఉద్దేశంతో, ఎందుకంటే కరాటే అనేది ఒక శారీరక శక్తి, భుజబలం కాదు, ఒక మానసికంగా కూడా వాళ్ళని ఒక మెంటల్ బ్యాలెన్స్, అంటే అన్ని రకాలుగా కూడా ఒక బ్యాలెన్స్ కరమైన విద్య కరాటే. వాళ్ళకు ఆత్మరక్షణతో పాటు జీవితంలో ఆత్మవిశ్వాసాన్ని కూడా ఇచ్చే క్రీడ కరాటే. అందుకోసమే కరాటేతో పాటు మిగతా మార్షల్ ఆర్ట్స్ కూడా, ఎందుకంటే వాళ్ళకు ఈ ఈ కరాటేలో చాలా మంది ఏమనుకుంటారు, శారీరక శక్తి ఇంపార్టెంట్ అనుకుంటారు. శారీరక శక్తి కాదు, నైపుణ్యం ఇంపార్టెంట్, తర్వాత ఇంటిగ్రిటీ, తర్వాత క్రమశిక్షణ, డిసిప్లిన్, ఇవన్నీ కూడా. అంటే ఎదుటి వ్యక్తిని కూడా మనము వాళ్ళతోటి పోటీ పడ్డప్పుడు గౌరవంగా పోటీ పడతాం కరాటేలో. అందుకోసమనే చెప్పి కరాటేలో ఇలాంటి అన్ని మంచి గుణగుణాలు వస్తాయి. ఈరోజు పిల్లలకు ఉన్న పరిస్థితిలో పెడుదారులు పడుతున్నారు పిల్లలు, వీడియో గేమ్స్ అనో ఇంకోటనో ఇంకోటనో పోతున్నారు. అలాంటివి కాకుండా ఇలాంటి కరాటే లాంటి కార్యక్రమాల్లో జాయిన్ కావడం వల్ల వాళ్ళకు ఒక మంచి క్రమశిక్షణ, జీవితంలో ఒక జీవన విధాన శైలిలో మార్పు చెందుతారని చెప్పి తల్లిదండ్రులు ముఖ్యంగా నేను అభినందిస్తున్నాను ఇలాంటి కార్యక్రమాలు. ఎందుకంటే ఎవరికైనా కానీ రోజుకెళ్ళి ఒక గంట సేపు మళ్ళీ పిల్లల్ని ఇంకో దగ్గరికి తీసుకొచ్చి ఇలాంటి గేమ్స్, ఇలాంటి కార్యక్రమాలు చేయడం మిమ్మల్ని కూడా నేను ప్రత్యేకించి అభినందిస్తున్నాను.
మళ్ళీ ఇక్కడ ఈ ఈ సెరమనీలో ఈరోజు గ్రాడ్యుయేట్ అవుతున్న కొత్త కొత్త బెల్ట్లు తీసుకుంటున్న విద్యార్థులందరికీ కూడా నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ చిన్నారులు జీవితంలో ఎన్నెన్నో విజయాలు సాధించాలని చెప్పి, పోటీ అన్నప్పుడు ఒకసారి ఓటమి ఉంటుంది, ఒకసారి గెలుపు ఉంటుంది. ఓటమి వచ్చినప్పుడు కుంగిపోవాల్సిన అవసరమే లేదు. అందుకోసం మీరు కరాటేలో రోజు కూడా మీరు కూడా పోటీలు పడుతూ ఉంటారు ఒకరితో ఒకరు. గెలుపు అనేదే ఒకటే లక్ష్యం కాదు, గుర్తుపెట్టుకున్నది. ఎందుకంటే మన ఓటమి కూడా చాలా మనకు పాఠాలు నేర్పుతుంది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని అందలాంటి సార్ చేతిలో మీరు ట్రైనింగ్ తీసుకున్నందుకు మీరు కూడా గర్వంగా ఫీల్ కాండి. అదే కాక ఖమ్మం, హైదరాబాద్ లాంటి పట్టణాల్లో కూడా మీరు ఎన్నో కాంపిటీషన్స్ అటెండ్ అయితే చిన్న సార్ పాపం ఆయన దగ్గరుండి, నాకు తెలుసు వ్యక్తిగతంగా తెలుసు కాబట్టి ఆయన కార్లు ఎక్కించుకొని వాళ్ళందరి పేరెంట్స్కి ఒప్పించుకొని, ఎందుకంటే చిన్న పిల్లల్ని ఇంకో సుదూర ప్రాంతాలు పంపించడం అంటే కొన్నిసార్లు ఇబ్బందికరమైన పరిస్థితి, నమ్ముతారు నమ్మరు. కానీ వారి ఏదైతే ఆధ్వర్యంలో వారు ఎక్కడికి పోయినా కానీ వారి పిల్లలని సంరక్షణగా చూసుకుంటారు, సురక్షితంగా తీసుకొస్తారనే నమ్మకంతో వారిని పంపిస్తున్నారు. ప్రభుత్వ పరంగా కూడా రేపు ఏదైతే మన స్కూల్స్ కూడా ఎట్లయితే కరాటేని మనం ఇన్కార్పొరేట్ చేయగలుగుతామో తప్పకుండా దాని గురించి కూడా ఆలోచన చేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ మరోసారి మీ అందరికి అభినందనలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వెళ్ళండి.
పట్టుకోండి, మీ ప్లేస్ తీసుకుని.
మళ్ళీ ప్లేస్ నుంచి చూడండి, త్వర త్వరగా తీసుకోవాలి.
కంగ్రాట్స్. కంగ్రాట్స్.
Thank you చెప్పట్లేదు.
కంగ్రాట్స్ అమ్మా. కంగ్రాట్స్.
తీసుకున్నాం.
ఓహో,
జూనియర్.
కంగ్రాట్స్.
ఎల్లో బెల్ట్స్ కంప్లీటా?
బాగుంది. కంగ్రాట్స్.
Orange belts.
నా ఓ ఇటు అటు ఓ గోపన్న సర్పంచ్ గారు
వస్తారా మీరు?
రండి అమ్మా. వచ్చున్నాను.
వస్తా మేడం, వస్తా.
అప్పుడే గ్రీన్ బెల్ట్ వచ్చేసింది నీకు. రైట్
వస్తుంది, వస్తుంది.
రైట్, చలో. ఓ చలో. Congrats, congrats,
అది కూడా. Rishi, Thank you.
congrats. Thank you.
మన చీఫ్ గెస్ట్ గారితో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. Claps, claps. Okay, big claps. పెద్ద పిల్లలు ఇటు రండమ్మా. కొంతమంది బెల్ట్ చూ.
Thank you, thank you, thank you, thank you.